ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ప్రొడ్యూసర్ అరుణ్ విశ్వ గారు చెప్పినట్టు ఇది సక్సెస్ మీట్ కాదు, ఇది thanks meet. ఎందుకంటే సినిమా రిలీజ్ అయ్యి మూడే రోజులు అయినాయి. సో ఈ రూమ్లో ఉన్న వాళ్ళు చాలా మందికి thanks చెప్పాలి, లేని వాళ్ళు కూడా చాలా మందికి thanks చెప్పాలి. సో ఆర్డర్ వరుసగా వచ్చేద్దాం. I start with first of all ఈ thanks. ఇలాంటి ఒక సినిమా ఉంది, Siddharth అనే ఒక నటుడు, పెద్ద పెద్ద స్టార్ శరత్‌కుమార్ గారు, దేవయాని మ్యామ్, చాలా యంగ్ టాలెంట్స్ చైత్ర, మీతా, ఒక brilliant prodigy music director Amrit Ramnath, ఒక ఎక్స్ట్రాడినరీ రైటర్ డైరెక్టర్ శ్రీ గణేష్, ఒక young and dynamic producer Arun Vishwa, వీళ్ళందరూ కలిసి ఒక సినిమా తీశారనే విషయం ఆడియన్స్కి వెళ్ళి ఆ, చేరిందంటే అది మొత్తం thanks to press and media. మీ అందరికీ my deepest thanks. Thank you for letting people know that we have made a film like this. ఎందుకంటే ఆ, మంచి సినిమా తీయటం ఈ ఉద్దేశం ఒక- ఒక పక్కన పెడితే, ఏ సినిమా తీసినా అలాంటి ఒక సినిమా ఉంది, అవేర్నెస్ క్రియేట్ చేయటం today has become the most challenging thing. అలాంటప్పుడు ఒక ఒక స్వీట్ ఫిల్మ్ లైక్ త్రీ బిహెచ్కేని ఆడియన్స్ దగ్గర మీరు తీసుకెళ్లారు. That's the first thanks. And ఈ మూడు రోజుల్లో the response from the audience మీరే చూస్తూ ఉంటారు. ఒక ఒక మంచి సినిమా, ఒక క్లాసిక్ సినిమాకి ఏ లక్షణాలు ఉంటాయో అన్నీ శ్రీ గణేష్ uh, రాసిన రాసి డైరెక్ట్ చేసిన ఈ త్రీ బిహెచ్కే సినిమాకు uh, వస్తున్నాయి. And we're very proud to be part of this film. నేను రిలీజ్ ముందు రెండు విషయాలు చెప్పాను. ఈ స్క్రిప్ట్ చదవగానే, ఆ, ఈ సినిమా ఫస్ట్ టైం చూడగానే నాకు వెంటనే మా నాన్నని వెళ్ళి కౌగిలించుకునే ఒక ఎమోషన్ వచ్చిందని, అండ్ అది మీకు కూడా కలుగుతుందని నేను చెప్పాను. రెండోది, ఆ, ఈ సినిమాలో ప్రతి ఒక్కరింట్లో జరిగే విషయాలు కనెక్ట్ అవుతాయి, రిలేటబుల్గా ఉంటాయి. నా ఇంట్లో జరిగిన విషయం వీళ్ళకి ఎలా తెలిసింది, ఎలా చెప్పగలిగారు అని ఒక ఫీలింగ్ మీకు వస్తుందని చెప్పాను. ఆ, మేము ఎక్స్పెక్ట్ చేసినట్టు ఈ రెండు విషయాలు జరిగినాయి. ఒక ఎమోషనల్ సినిమా తీస్తున్నప్పుడు ఆడియన్స్ ఫీడ్బ్యాక్ కూడా చాలా ఎమోషనల్గా ఉంటుంది. ప్రతి సినిమాకి ఒకేలా రెస్పాన్స్ రాదు. సో నాకు లాస్ట్గా చిన్న సినిమాకి నా ఇన్స్టాగ్రామ్ మెయిల్ బాక్స్ చూస్తే రోజు hundreds and hundreds and hundreds of messages used to come. But ఆ సినిమా జానర్కి అప్పుడు వచ్చే మెసేజెస్ అన్నీ young women, young girls and ladies sharing with me what all అన్న అని పిలుస్తూ, చిన్న అని పిలుస్తూ వాళ్ళ లైఫ్లో జరిగిన వైలెన్స్ కానీ, వాళ్ళకి జరిగిన అబ్యూస్ కానీ, వాళ్ళు దాని గురించి చాలా ఓపెన్గా నాతో మాట్లాడారు. And that was a very life changing experience for me. ఒక నటుడుగా, ఒక ప్రొడ్యూసర్గా మనం సెలెక్ట్ చేసుకున్న ఒక టాపిక్ ఎంత రీచ్ అయిందంటే the people who ఆ టాపిక్ కనెక్ట్ అయిన వాళ్ళు మీతో డైరెక్ట్గా వచ్చి మాట్లాడటం ఆ సినిమాలో జరిగింది. అలాంటి ఒక విషయం ఇంటూ టెన్ త్రీ బిహెచ్కేకి జరుగుతుంది. ఎందుకంటే ఈ సినిమా లైఫ్లో ఎవరైనా ఒక్కసారైనా స్ట్రగుల్ అయిన వాళ్ళకి, ఒక్కసారైనా ఫెయిలియర్ అని ఆ పిలుపు విన్న వాళ్ళకి భయంకరంగా కనెక్ట్ అవుతుంది. ఎందుకంటే మన అందరు లైఫ్లో ఎప్పుడో we have been told you are not good enough, నీ వల్ల కాదు, ఎప్పుడూ కూడా కాదు అని అందరు చెప్తారు. Because lot of the world is a very tough and cruel place. So అమ్మాయిలు, అబ్బాయిలు, స్పెసిఫిక్గా స్కూల్ అండ్ కాలేజ్ టైంలో అలాంటి విషయాలు జరిగిన యంగ్స్టర్స్ వాళ్ళ ఎక్స్పీరియన్స్ని షేర్ చేస్తున్నారు.
అట్ the same time నా వయసుకు వచ్చిన వాళ్ళు, ఈ స్కూల్ కాలేజ్ ఈ టైమ్స్ అన్ని దాటి మిడిల్ ఏజ్కి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళ ఫ్లాష్ బ్యాక్ని గుర్తు చేస్తూ బాగా కనెక్ట్ అవుతున్నారు. ముఖ్యంగా బొమ్మరిల్లు లాంటి సినిమాలో ఒక తండ్రి ఒక కొడుకు వాళ్ళిద్దరి మధ్యలో ఒక రిలేషన్షిప్, ఇంకా నా చేయి మీ చేతిలోనే ఉంది నాన్న, మొత్తం మీరే చేశారు నాన్న, చాలు నాన్న చాలు నాన్న అన్నట్టు ఒక అప్పుడు ఒక సిద్ధు అనే ఒక కుర్రాడు బెదిరించాడు. ఈ సినిమాలో వాసుదేవన్ ప్రభు మధ్యలో ఉన్న రిలేషన్షిప్ వల్ల ప్రతి కొడుకు థియేటర్కి వెళ్ళి తండ్రిని చూడగలుగుతున్నాడు, ప్రతి తండ్రి థియేటర్కి వెళ్ళి వాళ్ళ కొడుకుని చూ చూడగలుగుతున్నారు. అండ్ ఇంటికి వెళ్ళి ఈ సినిమా ప్రభావం ఇంటూ ఇంకా వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఉంది, ఇంకా వన్ డే తర్వాత ఆ సినిమా గురించి మాట్లాడుతున్నాం. ఇలాంటి ఫీడ్బ్యాక్స్ ఆడియన్స్ దగ్గర వస్తున్నప్పుడు it's really really positive thing అండి. ఎందుకంటే నాకు సినిమాలో ఒక కామన్ మ్యాన్ కథ చెప్పడం చాలా ఇష్టం. Regular people without buildup, just if you're able to be another human being, ఆ పరకాయ ప్రవేశం చేయగలిగితే ఒక సినిమాలో చాలా బాగుంటుంది. వాళ్ళలో ఉన్న సింపుల్ డ్రీమ్స్ కూడా డ్రీమ్సే. ఒక సింపుల్ డ్రీమ్కి బడ్జెట్ ఉండదు, dream is a dream. So ఆ డ్రీమ్ నిజం అవుతున్నప్పుడు ఆ సంతోషం, ఆ హోప్ మనకు కలుగుతున్నప్పుడు, ఆ రిలీఫ్, ఒక గెలుపు మన దగ్గరకు వచ్చేటప్పుడు వచ్చే సాటిస్ఫాక్షన్ కానీ రిలీఫ్ కానీ ఈ సినిమాలో శ్రీ గణేష్ చూపించారు. అండ్ ఈ ప్రభు అనే క్యారెక్టర్ నేను రిలీజ్ ముందు చెప్పాను, నేను ప్రభు చాలా డిఫరెంట్ లైఫ్స్ గడిపాం. Because నేను ఎప్పుడు నాకు ఇష్టం ఉంటున్నట్టే నేను ఉన్నాను. చుక్కలో చంద్రుడులో సాంగ్ ఉంటుంది, నాలాగే నేను ఉంటాను, నామది మాటే వింటుంటాను, I don't care అన్నట్టు, this is my life అన్నట్టు. సో అది నాది, ఒక స్వేచ్ఛగా కావాల్సినట్టు ఉండాలి అనిపించే ఒక లైఫ్ నేను గడిపాను. మా నాన్న పాపం, మా అమ్మ పాపం, వాళ్ళు చాలా ఫేస్ చేశారు ఈ రెబెల్ స్ట్రీక్ని కానీ, నేను నా మొండితనాన్ని వాళ్ళు చాలా చూశారు. ప్రభు అనే క్యారెక్టర్ నేను అందుకే నాలా కాదు, అతను వేరేలాంటి ఒక అబ్బాయి, అతను వేరే వాళ్ళ మాటలు విని ఏదో ఒకటి చేస్తాడు. నాన్న చెప్పాడని ఒకటి, అమ్మ చెప్పిందని ఒకటి, ఫ్రెండ్ చెప్పారని ఒకటి, న్యూస్లో చెప్పారని ఒకటి, ట్రెండ్గా ఉందని ఒకటి, ఏదో ఒకటి డిసిషన్స్ తీసుకునే ఉంటాడు. అది అతని లైఫ్లో ఎలా ఇంపాక్ట్ అవుతుందని మనం ఈ సినిమాలో చూస్తాం. కానీ నేను నాలో కూడా ఒక ప్రభు ఉన్నాడు, ప్రభులో కూడా ఒక సిద్ధు ఉన్నాడు. ఎందుకంటే నేను నా లైఫ్ని రెండు రెండు సార్లు రీసెట్ చేశాను. ఎందుకంటే నేను ఎంబీఏ చదువు కంప్లీట్ చేసిన తర్వాత ఉద్యోగం తీసుకోను, నా కార్పొరేట్ జాబ్ వద్దని చెప్పి రెండు వేలు మూడు వేలు జీతం కోసం మణిరత్నం గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా చేరాను నేను. సో అది నా ఫస్ట్ రీసెట్. ఆ రోజు మా అమ్మ మా నాన్న వాళ్ళ కళ్ళలో భయం నేను చూశాను. ఏంటి కుర్రోడు మనకి సినిమాలో ఏ బ్యాకింగ్ లేకుండా సినిమాకి వెళ్తాను సినిమాకి వెళ్తాను అంటున్నాడు, అది డైరెక్టర్ అవుతాను అంటున్నాడు, వీడికి ఏం అవ్వబోతుందని వాడు వచ్చే బాధ, అయ్యో ఈ ఈ కుర్రోడు ఎలాగైనా సెటిల్ అయిపోవాలని వాళ్ళు చూసే కళ.
అక్కడ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత నేను మీ ముందు మీ సిద్ధుగా, ఒక హీరోగా, ఒక ప్రొడ్యూసర్గా, ఒక సింగర్గా సో నుంచున్నాను. So I was allowed to follow my dreams. So అది ఫస్ట్ రీసెట్. తర్వాత మీ అందరికి తెలుసు, లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ నేను నా లైఫ్ని మళ్ళీ సాఫ్ట్ రీసెట్ చేశాను. అప్పటి వరకు హైదరాబాద్లోనే నా ఇల్లు ఉండేది. తర్వాత నేను సొంతంగా ప్రొడ్యూస్ చేయాలి సినిమాలు, నాకు కావాల్ కావాల్సినట్టు నేను సినిమాలు కొత్త వాళ్ళతో రాయించి కొత్త కథలు ఆడియన్స్ దగ్గరికి చేరించాలని ఒక కలతో నా ఎటాక్ ఎంటర్టైన్మెంట్ బ్యానర్ని స్టార్ట్ చేశాను. అది నా సెకండ్ రీసెట్. సో ఆ లెవెన్ ఇయర్స్ తర్వాత ఈరోజు మేము ఫైవ్ ఫిల్మ్స్ ప్రొడ్యూస్ చేసాం. అందులో నా లాస్ట్ ఫిల్మ్ తెలుగులో చిన్న, తమిళ్లో చిత్త, అది ఆల్మోస్ట్ ఫిఫ్టీ అవార్డ్స్ గెలిచింది. ఫిల్మ్ఫేర్ అన్ని seven eight best picture, best actor, best actress, best director, అన్ని అవార్డ్స్ ఆ సినిమా తీసుకుంది. అక్కడ కూడా నేను అదే చెప్పాను, there is no small cinema, big cinema, there is only good cinema, relatable cinema. So నా డ్రీమ్ ఇది. నా ఇప్పుడు కూడా మళ్ళీ ఫైవ్ ఇయర్స్ తర్వాత నాకు బోర్ కొడితే మళ్ళీ రీసెట్ చేస్తాను. మీకే తెలుసు నాకు తిక్క ఉంది, దానికో లెక్క ఉంది అన్నట్టు. సో యూజువల్గా అది ఉంటుంది. So this Prabhu character taught me a lot and I'm really happy that Sri Ganesh and Arun Vishwa gave this film for youngsters that never give up. పడిపోవటం, జారిపోవటం అదంతా పర్మనెంట్ కాదు. At the same time success అనేది పర్మనెంట్ కాదు, సంతోషం అనేది పర్మనెంట్ కాదు. రోజు పొద్దున్న లేచి మీరు నేను సక్సెస్ అవుతాను, నేను గివ్ అప్ అవ్వను, నేను సంతోషంగా ఉంటాను మీరు అనుకోవాలి. అప్పుడే అది పాసిబుల్ అవుతుంది. ఎవరు మీకోసం వచ్చి తపన పడరు మీ సంతోషం కోసం. మీరే మీ సంతోషాన్ని, మీ రెస్పెక్ట్ని, మీ సక్సెస్ని మీరే సంపాదించుకోవాలి. So please choose what your heart tells you. నేను మీ ముందు నుంచున్నాను యాజ్ అన్ ఎగ్జాంపుల్ that నేను చిన్నప్పటి నుంచి నాకు ఇది వస్తుంది, నేను బాగా చేస్తాను, నన్ను వదిలే నేను చేస్తానని మా అమ్మ నాన్న నాకు నమ్మకం పెట్టి నేను ఇక్కడ వచ్చాను. అండ్ ఈరోజు నేను మీ ముందు నుంచున్నాను. సో ఎంత ఆపోజిషన్ ఉన్నా ఇక్కడ you will hear a voice. ఆ వాయిస్కి ఇంపార్టెన్స్ ఉంది. అది మీలో ఉన్న చైల్డ్కి ఐడెంటిటీ, అది మీలో ఉన్న స్ట్రగ్లర్కి ఐడెంటిటీ, అది మీలో ఉన్న హిడెన్ విన్నర్కి ఐడెంటిటీ. సో ఆ వాయిస్ని ఎప్పుడు give it importance and listen to it. And అదే ఈ త్రీ బిహెచ్కేలో శ్రీ గణేష్ చెప్పిన విషయం. ఈ సినిమా ఇంత దూరం వచ్చిందంటే దానికి వెనక ఉన్న thousands of thousands of dreams are there. I start of course with my producer Arun Vishwa. Shanti Talkies అనే కంపెనీ ఆయన మదర్ పేరు మీద స్టార్ట్ చేసిన కంపెనీ. ఆవిడ మనతో లేరు ఈరోజు, కానీ ఆవిడ మెమరీలో మంచి సినిమాలు తీయాలి, మంచి కంటెంట్ని సపోర్ట్ చేయాలంటూ అరుణ్ విశ్వ ముందుకొచ్చారు. శాంతి టాకీస్ ప్రీవియస్లీ మహావీరుడు సినిమా ప్రొడ్యూస్ చేశారు, తర్వాత ఇది త్రీ బిహెచ్కే చేశారు. సో మీకే తెలిసి ఉంటుంది వాళ్ళ కమిట్మెంట్ టు గుడ్ సినిమా ఏంటని. So you have all of my congratulations my brother. చూడ్డానికి నువ్వు ఇంకా హీరోగా ఉన్నావు, నాకు భయం వేస్తుంది. ఇక్కడ ఈ హైదరాబాద్ వదిలేసి వెళ్ళిపోయే ముందే నీకు అడ్వాన్స్ వచ్చేలా ఉంది నెక్స్ట్ సినిమా హీరోగా నటించడానికి. అలాంటి ఏ నిర్ణయాలు సడన్గా తీసుకోమాకు, నేను అడ్వైస్ చేస్తాను నీకు.
But thank you for giving me this film, Arun. And Arun చెప్పినట్టు we have lot of plans to work on multiple projects together. నేను మా శాంతి టాకీస్ కంపెనీ ఆర్టిస్ట్ అయ్యే సిచ్యువేషన్ కూడా వస్తుందేమో ఒకరోజు hopefully. So thank you for believing in me, Arun, and thank you for believing in good cinema. ఈ సినిమా మనందరికీ ఇచ్చిన ఇచ్చిన శ్రీ గణేష్, he's a prodigious writer. నేను అతని రైటింగ్ చదివి నాకు మైండ్ తిరిగిపోయింది. ఎందుకంటే ఫస్ట్ సినిమా తీశాడు, ఆ సినిమా చూసి ఎవరు తీశారు ఈ సినిమా, ఇతను తీశాడని నేను ఆ తర్వాత ఫోటో చూశాను. ఇతనేంటి ఎయిత్ స్టాండర్డ్ కుర్రోడ్లో ఉన్నాడు, ఇతను ఈ సినిమా తీశాడా ఇంత డీప్ రైటింగ్తో అంటే. తర్వాత ఈ సినిమా స్క్రిప్ట్ నాకు ఇచ్చేటప్పుడు నేను పూర్తిగా ఒక two hundred and fifty pages script ఇచ్చాడు, ఇంత ఇంత ఇలా ఉంటుంది. అది నేను ఒకే సిట్టింగ్లో కూర్చొని చదవటం అలా ఉంది ఆ స్క్రిప్ట్, ఈ త్రీ బిహెచ్కే స్క్రిప్ట్. ఎందుకంటే నేను స్క్రిప్ట్ లోపలికి వెళ్ళిపోయాను, మా నాన్న నా కళ్ళ ముందు ఉన్నారు, నేను నా లైఫ్లో చూసిన లైఫ్ యాజ్ it is ఈ సినిమాలో ఉంది. మా అమ్మ నా కంటి ముందు వచ్చి వెళ్ళారు, my sister, మా నాకు అక్క ఉంది రియల్ లైఫ్లో, ఈ సినిమాలో నాకు చెల్లి ఉంది. సో ఆ రిలేషన్షిప్ నాకు బాగా టచ్ అయింది. And overall this film made me feel like I was giving getting a very warm hug. And అలాంటి ఒక ఫిల్మ్ ఈ ఈ సినిమా. సో శ్రీ గణేష్ చాలా మొండితనం ఉంది యాజ్ అ డైరెక్టర్, ఎవరి మాట వినడు. శరత్‌కుమార్ గారు లాంటి ఒక మనిషి కూడా ఇతన్ని ఏ విషయంలో కన్విన్స్ చేయలేకపోయారు. చాలా ట్రై చేశారు పాపం ఆయన, ఎలా ఆయన కానీ ఆ సైజులో ఉన్న ఒక వ్యక్తికి నో అని చెప్పడం ఇతనికి ఎలా వచ్చిందంటే నాకు తెలియదు. చాలా స్వీట్గా లేదు సార్ నేను చెప్పింది యాజ్ it is చెప్పండి చాలా, వెళ్ళి యాక్ట్ చేయండి అలా మాట్లాడతాడు ఆయన. ఓకే అని చెప్పి వెళ్ళిపోతారు ఆయన. సో ఇదంతా మేము డైరెక్ట్గా చూసిన అన్ని గుర్తింపులు ఉన్నాయి మాకు, గుర్తున్నాయి మాకు. Sri Sri thank you for holding on to your guts. ఈ సినిమా ప్రీ రిలీజ్లో మేము ఈ సినిమా కే విశ్వనాథ్, కళా తపస్వి కే విశ్వనాథ్ గారికి డెడికేట్ చేస్తున్నాం అని చెప్పాం. అది మీరు సినిమా చూస్తే మీకు ఎందుకు అని అర్థమవుతుంది. ఎందుకంటే ఒక సింపుల్ మిడిల్ క్లాస్ లైఫ్ని అంత బ్రహ్మాండమైన రైటింగ్తో అందరికీ అర్థమయ్యేలా, అందరికీ నచ్చేలా ప్రజెంట్ చేయడం చాలా రైటర్స్కి చాలా డిఫికల్ట్ అయిన ఒక ఛాలెంజ్. అది శ్రీ గణేష్ ఈ సినిమాలో చేశాడు. So I'm a student of K Vishwanath garu and I know you are also in many ways. So మళ్ళీ స్టేజ్ మీద ఆయనకు ఒక thanks and hats off sir. మీరు మీరు చేసిన రిస్క్లు కానీ, మీరు జనాలకి నేర్పించిన లైఫ్ కానీ, సాహిత్యం కానీ, మన లైఫ్ స్టైల్, మన కల్చర్ కానీ, అది మీరు చూపించకపోతే ఈరోజు మన సినిమా ఉండేదా, లేకపోతే మా నాలాంటి ఆర్టిస్టులు సినిమాలో ఉంటామో నాకు తెలియదు. సో నా dream in life is my biggest grievance. నేను తెలుగు సినిమాలో బిజీ హీరోగా ఉన్నప్పుడు నాకు కే విశ్వనాథ్ గారు లేరు, జంధ్యాల గారు లేరు, బాపు గారు లేరు. స్క్రిప్ట్ని నమ్మి ఒక కళాకారుడికి ఒక ఒక పాత్ర ఇవ్వటం, ఒక ఆల్టర్ ఈగో చూపించడం, అలాంటి సినిమా నేను చూడలేదు.
So we all miss that very much, and I'm so glad directors like you are there to give audience real films about real people. And ఇంకో విషయం చెప్తాను, ఈ సెట్లో కానీ ఈ ఫంక్షన్లో కానీ శ్రీ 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 అని వినిపిస్తుంది కదా. మాకందరూ తెలుగులో we say Sri Sri is the greatest writer. So మాకు శ్రీ శ్రీ అంటే అది it's an emotion, and I hope you will read Sri Sri. Translation is available, all students should read Sri Sri. English translations ఉన్నాయి, ప్లీజ్ చదవండి. So you will know how people lived before you. ఎందుకంటే లైఫ్ మనకు ఫస్ట్ టైం జరగట్లేదు, థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి చాలా మందికి మనకంటే గొప్ప వాళ్ళకి జరిగిన లైఫే మనం ఇప్పుడు హిస్టరీ రిపీట్స్ it self అన్నట్టు గడుపుతున్నాం. So please respect our literature, our poetry, our classical arts, and I hope Sri that you will take this tradition forward and give our Telugu audience more films like this, because ఇక్కడ ఉన్న ఫ్యామిలీ ఆడియన్స్ అనేది వరల్డ్లో ఎక్కడ లేదు. అండ్ మేము లాస్ట్ త్రీ డేస్ నుంచి we are travelling Tamil Nadu అంతా we went. అక్కడ day two seventy percent eighty percent audience was families. And Siddhartha సినిమాకి జనరల్గా అమ్మాయిలు కానీ ఫ్యామిలీస్ కానీ లేడీస్ కానీ వచ్చి బ్లెస్ చేయడం కొత్తదేం కాదు. I'm very blessed that way. But ఈ సినిమాకి డే టూ నుంచి మాకు ఫ్యామిలీ ఆడియన్సెస్ రావటం అది really it's a very positive feeling. And ఈరోజు రేపు ఎల్లుండి మేము ఏ, తెలంగాణ ఏపీలో థియేటర్ విజిట్స్ చేస్తున్నాం. And I will send you the visuals of that also. మీరే చూస్తారు. ప్రతి సినిమాకి థియేటర్ విజిట్స్ చేయలేం. సినిమా బాగా ఆడుతుంది, హిట్ సినిమాకే థియేటర్ విజిట్స్ జరుగుతాయి, ఎందుకో మీ అందరికి కూడా తెలుసు. సో ఈరోజు రేపు నేను రాజమండ్రి కానీ వైజాగ్ కానీ ఇక్కడ హైదరాబాద్ కానీ మన ఖమ్మం నిజామాబాద్ కానీ వెళ్ళే చోట్లన్నీ అన్ని విజువల్స్లో ఫ్యామిలీస్ ఉంటాయి, అమ్మాయిలు ఉంటారు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు. అలాంటిది ఒక ఫస్ట్ వీకెండ్ తర్వాత ఒక క్రౌడ్ చూడటం is one of the most beautiful experiences. And ఈ సినిమాని సపోర్ట్ చేసిన మైత్రి రిలీజెస్ స్పెసిఫిక్లీ శశి గారికి చాలా చాలా thanks. ఎందుకంటే నాకు ఆ- నా ప్రొడ్యూసర్ తమిళ్లో ప్రామిస్ చేసిందే ఇక్కడ శశి గారు నాకు తెలుగులో ప్రామిస్ చేశారు, which is that ఈ సినిమా లాంగ్ రన్ సినిమా, థియేటర్లో నేను హోల్డ్ చేస్తాను, ఆడియన్స్ మెల్లమెల్లగా థియేటర్కి వస్తారు. ఎందుకంటే ఆ, అందరికీ తెలుసు కదా, ఈరోజు ఒక ఫ్యామిలీని తీసుకుని థియేటర్కి వెళ్ళి కూర్చుని ఆ ఆ సినిమాని బ్లెస్ చేయటం అనేది ఒక చాలా పెద్ద విషయం అయిపోయింది. Because people have choice. ఒకప్పుడు సినిమా మాత్రమే ఉండేది, ఇప్పుడు we have hundreds and thousands of choices. అందులో మా సినిమాని చూస్ చేసి మీ ఫ్యామిలీని తీసుకుని వస్తున్నారంటే రియలీ రియలీ thanks అండి. And thanks to Mythri for taking it to the families and for holding the film for the next two weeks. And Arun చెప్పినట్టు ఇది ఇది thanks మీటే, దీని తర్వాత సక్సెస్ మీట్ ఒకటి ఉంటుంది, నాకు నమ్మకం ఉంది. టూ వీక్స్ తర్వాత మేము ప్రాపర్గా అందరు లవ్తో ఆదరణతో మళ్ళీ మీ ముందుకు వస్తామని నాకు నమ్మకం ఉంది. ఈ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్క టెక్నీషియన్ అండ్ ఆర్టిస్ట్కి నేను రుణపడున్నాను. ఎందుకంటే ఈ సినిమా శరత్ కుమార్ గారు దేవయాని గారు చేయకపోయి ఉండుంటే ఇంత అందంగా వచ్చేది కాదనేది నా ఫీలింగ్. సో ఈ వాసుదేవన్ శాంతి క్యారెక్టర్స్లో ప్రతి ఇంట్లో ఉన్న తల్లిదండ్రిని వాళ్ళు మా కళ్ళ ముందుకు తీసుకొచ్చారు. సో thank you Devayani గారు, thank you for being such an awesome support to me.
And my fortieth film, I could not have asked for a bigger gift from anybody than what Sarath garu and you gave me. So Sarath Kumar garu ఇవాళ he's not at this event, but he is the pillar of this family. Thank you, Sarath sir, for loving me like your own son and taking care of all of us. In fact ఈ టూర్ అంతా మేము ఎక్కడికి వెళ్ళినా ఫ్లైట్ నుంచి దిగంగానే బండి ఎక్కటం, వేరే చోట భోంచేయటం, హోటల్లో కూర్చుని ఆ, కబుర్లు చెప్పుకోవటం, he took care of all of us like he it was his family, and it was unbelievable. And as is ఆయన కొంచెం he's a giant of a man, and ఆయన ఆయన షేడ్లో మేమందరూ we were taken care of అని నేను I'm very grateful. So thank you, Sarath sir, for everything you've done for this film. ఈ సినిమాలో పనిచేసిన artist Meetha Raghunath, who played Aarti, my sister. చాలామంది అంటున్నారు నా చెల్లిని చూసినట్టుంది, మా ఇంట్లో ఇదే జరిగింది, పోస్ట్ మ్యారేజ్ డివోర్స్ అనే మాటలు ఇవన్నీ డిస్కషన్ పాయింట్స్గా వస్తున్నప్పుడు అలాంటి ఒక టైం పీరియడ్లో దానికి ఒక మంచి సొల్యూషన్, ఒక పాజిటివ్ మోటివేషన్, ఒక విషయం చెప్తున్నట్టు ఆ క్యారెక్టర్ని మిగతా ప్రాణం పోసినట్టు I have not seen recently. నాకు చాలా టచ్ చేసింది. నా డబుల్ పాజిటివ్ చూసినట్టు అప్పటి నుంచి నేను చెప్తున్నాను, ఈ సినిమాలో నాకు favourite character and favourite performance తనదే అని. So congratulations to her, she's not here today. ఈ సినిమాస్ లైవ్ వైర్ ప్రభు అనే వ్యక్తి లైఫ్లో వచ్చే ఒక బ్లెస్సింగ్, అలాంటి అమ్మాయి ప్రతి కుర్రోడు లైఫ్లో రావాలి అన్నట్టు ఒక క్యారెక్టర్ ఈ Aishu character played by Chaitra J Achar. తను వచ్చే ఫోర్ సీన్స్లోనే అందరి దగ్గర రివ్యూస్లో best performance of the film అని మార్క్ తీసుకుంది. నాకు మురుగస్వామి ఆ, వినాయకుడు కథే గుర్తొచ్చింది. నేను స్కూల్ యూనిఫామ్ వేసుకుని ఎండ్లో ఫార్టీ ఫైవ్ దాకా ఈ గెటప్ వేసుకుని సంవత్సరం మొత్తం అన్ని కష్టపడి చేస్తే, తను ఇక్కడే వినాయకుడులా పక్కనే నుంచుని మూడు సీన్ చేసి బెస్ట్ యాక్ట్రెస్ అవార్డు తీసుకుని వెళ్ళిపోయింది. నేను ఇంకా వచ్చేటప్పుడు ఆల్రెడీ స్టేజ్ అంతా తీసేసి వెళ్ళిపోయారు అందరూ, ఆ లెవెల్లో ఉంది. But thank you, Chaitra, for blessing this film. It's a beautiful performance. You one of the finest actors in India right now, and your choices are amazing. ఇలాంటి ఒక సినిమా చూస్ చేసుకోవటం, ఇంకో హీరోయిన్ ఉందని తెలిసి, ఫోర్ ఫైవ్ సీన్సే ఉన్నాయని తెలిసి ఈ సినిమా నేను చేస్తాను, నాకు కావాలని వచ్చి చేసింది ఈ సినిమా. అందులో Tamil own dubbing, Telugu own dubbing, తను కన్నడ అమ్మాయి కాబట్టి it's a very important achievement. So really proud of you, Chaitra, and keep rocking as always. ఈ సినిమా ఇమోషనల్ బీట్స్ ఎన్ని రైటింగ్లో ఉన్నాయో అన్ని ఇమోషనల్ బీట్స్ మ్యూజిక్ కంపోజింగ్లో ఉన్నాయి. And this film needed a prodigy to come into the film. Bombay Jayashri గారు అబ్బాయి Amrit Ramnath. I'm so proud that just like నా ఫార్టీయత్ ఫిల్మ్లో దేవయాని గారు, శరత్ గారు వచ్చారు, సేమ్ వే నా ఫార్టీయత్ ఫిల్మ్లో అమృత్ రామ్నాథ్ తమిళ తెలుగులో లాంచ్ అయ్యాడనేది నా అదృష్టం. I'm very very proud to to have him on the stage with me. ఈ సినిమా ఆల్బమ్ కానీ సాంగ్స్ కానీ మీరు లైఫ్ టైం ఒక మైల్ స్టోన్ ఆల్బమ్గా నిలిచిపోతుంది. I have no doubt about that.
మన ఇండస్ట్రీకి న్యూ టాలెంట్ కావాలి and I have no doubt that Amrit Ramnath ఒక కొత్త సౌండ్ని, ఒక కొత్త మ్యూజిక్ని మీ అందరికీ ఎవ్రీ ఫిల్మ్లో ఇస్తాడు. Keep on rocking, Amrit. I'm so proud of you. Deva, thanks for coming రా. I'm so proud. And అతనిలో ఉన్న కోపం నాకు చాలా ఇష్టం. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, తెలుగులో హిప్ హాప్ వినట్లేదు సార్ అంటాడు. ఎందుకు ఎందుకు ఇలా అంటే, అలాగే ఉంటుంది రా, మాకు కూడా అంత ఈజీగా ఏం రాలేదు. ప్రతి దానికి ఒక ఆపోజిషన్ ఉంటుంది. నీ వల్ల కాదు అని చెప్తారు, నువ్వే మోటివేట్ చేస్తూ ముందుకు వెళ్తూనే ఉండాలి. ఆగిపోను నేను, నేను ఆగిపోను చిన్న, దేవుడు అడ్డుకున్నా నా శ్వాస లాగుతున్నా అని రాశాడు. You have long way to go and keep on believing in yourself. నువ్వు ఈ సినిమాలో ప్రభు, నేను ఈ సినిమాలో ప్రభు. We all have that commonality. కింద పడిపోయినా మళ్ళీ మళ్ళీ we have to get up, దులిపేసి ముందుకు వెళ్తూనే ఉండాలి. That's all there is in life. Thank you for writing your philosophy in rap. ఈ సినిమాని ఒక ఫ్యామిలీ ఫిల్మ్గా చూస్తున్న నా తెలుగు ప్రేక్షకులు, నేను మళ్ళీ చెప్తున్నాను, మొత్తం మీరే చేశారు. ఇలాంటి సినిమాలు మీకు కావాలంటే మీరే దానికి దాన్ని హిట్ చేసి మీరే మీ స్టాంప్ దాని మీద పెడతారు. I have no doubt that three B H K will receive a lot of your love. ఈ త్రీ డేస్లో మీరు నాకు పంపించిన మెసేజెస్, నేను థియేటర్లో రేపు ఎక్స్పీరియన్స్ చేయబోయే ఎమోషన్స్, ఇవన్నీ నేను లైఫ్ లాంగ్ రుణపడి ఉంటాను. ఎందుకంటే నేను మొత్తం మీరే చేశారు. ఈ ఒక్క ప్రేక్షకుల ముందే చెప్తాను, ఎందుకంటే మొట్టమొదటిసారి నన్ను ఒక హీరో చేసింది మీరే. మన ఇంటి అబ్బాయి, మన సిద్ధు అని మీరే నన్ను సెలబ్రేట్ చేశారు. సో నేను చాలా కాలం నుంచి సిద్ధు యొక్క ఫ్యామిలీ ఫిల్మ్తో మీ ముందుకు వస్తానని ప్రామిస్ చేశాను. ఇది ఆ ఫ్యామిలీ ఫిల్మ్. ఇంతకంటే ఒక ఫ్యామిలీ ఫిల్మ్ నాకు తీయటం రాదు. నేను చాలా చాలా లవ్ చేసి ఈ సినిమాని చేశాను. అండ్ అందులో నాకు మళ్ళీ నా లైఫ్ స్టేజెస్ రీలివ్ చేయడానికి అవకాశం ఇచ్చిన ఈ శాంతి టాకీస్, శ్రీ గణేష్, ఈ ఎంటైర్ ఫిల్మ్ యూనిట్కి నా లైఫ్ లాంగ్ thanks. ఇది నా fortieth film and I really hope you all love it and support it, and it gives me more and more motivation to find good stories and to tell stories about the real people, నేను లైఫ్లో చూసిన వాళ్ళ గురించి సినిమాలు తీయటం, and to not escape from reality but to love it and show it with dignity and grace. And ఈ సినిమా మీ అందరిలో మీ పేరెంట్స్ని లవ్ చేసే ఒక ఎమోషన్ క్రియేట్ చేస్తుంది. దానికంటే ప్యూర్ ఎమోషన్ ప్రపంచంలో లేదు. సో అమ్మ నాన్నని బాగా వాళ్ళు ఉన్నప్పుడు చూసుకోండి, తర్వాత మీకు ఆ ఛాన్స్ దొరకదు. So it's a very important time. Life is short, let's live it. Three B H K సినిమాస్లో ఇంకా రన్ అవుతుంది. It will run for a long run thanks to Mythri, and I hope that you will make this the big family blockbuster of two thousand twenty five. Thank you, thank you, thank you to all of you. నేను మీ సిద్ధుని. ఈ సినిమాలో నేను మీ ప్రభు వాసుదేవన్ని. నేను మిమ్మల్ని థియేటర్లో కలుస్తాను. Three B H K, don't miss it. Thank you, thank you so much.